తిరుమల వెంకటేశ్వర స్వామిని ప్రపంచం మొత్తం కూడా తెలుగు ప్రజలే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆరాధించే వెంకటేశ్వర స్వామి ఆ దేవుణ్ణి అపవిత్రం చేస్తూ పవిత్రమైన వెంకటేశ్వర సన్నిధిని అపవిత్రం చేసి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇష్టం వచ్చినట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో, జగన్మోహన్ రెడ్డి గారినో, మమ్మల్నో మా మీద బురద వెయ్యాలన్న ఒక్క ఒకే ఒక్క కారణంతో మా మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద వెయ్యాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజల నుంచి దూరం చేయాలి, హిందువుల మనోభావాలను దెబ్బతీస్తుందనే ఒక్క దురుద్దేశంతో ఒక కల్తీ అనే ఒక మాటను తీసుకొచ్చి లడ్డూలో కల్తీ కలిసిందనే ఒక మాటని, ఒక అబద్ధాన్ని, ఒక ఫేక్ మాటను తీసుకొచ్చి అట్లా బురదేశాడు చంద్రబాబు నాయుడు. మాత్రమే వేయగలిగాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ బురద గుంటలో కూరుకుపోయింది.
దగ్గరికి పెట్టరా, దగ్గరికి పెట్టు,
దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తే సిబిఐ ఎంక్వైరీలో ఏమాత్రం కూడా జంతువుల కొవ్వు అనేది ఎక్కడా కూడా లడ్డూలో కలవలేదని చెప్పేసి క్లీన్ చిట్ ఇచ్చిన పరిస్థితులు మనం చూసాం.
దగ్గరికి.
అసలు చంద్రబాబు నాయుడు జీవితమే ఒక కల్తీ. చంద్రబాబు నాయుడు ఒక రాజకీయ ప్రస్థానమే ఒక కల్తీ. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైన దగ్గర నుంచి అంటే కల్తీ కల్తీ కల్తీ. చంద్రబాబు నాయుడుకు ఒక పార్టీ లేదు, చంద్రబాబు నాయుడుకు ఒక గుర్తు లేదు, చంద్రబాబు నాయుడుకు ఒక జెండా లేదు, చంద్రబాబు నాయుడుకు ఒక ఎజెండా లేదు. చంద్రబాబు నాయుడు లాక్కుందే ఇవాళ ఉందే నకిలీ తెలుగుదేశం పార్టీ, అంటే కల్తీ తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు.
కల్తీ, దాన్ని కూడా ఎన్టీ రామారావు దగ్గర నుంచి లాగేసుకున్నాడు. తెలుగుదేశం పార్టీని లాగేసుకున్నాడు, గుర్తును లాగేసుకున్నాడు.
కొంచెం దగ్గరికి పెట్టు, ఒక దగ్గరికి పెట్టు. క్యాప్ వచ్చింది.
అసలు నీ జీవితమే ఒక కల్తీ అయితే చంద్రబాబు నాయుడు, పవిత్రమైన వెంకటేశ్వర స్వామి సన్నిధిని కూడా నువ్వు అపవిత్రం చేసిన కొవ్వు పట్టిన మాటలు కాదా చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నా. మీకు ఎంత కొవ్వు పడితే కొవ్వు పట్టిన మాటలు మాట్లాడతారు? జగన్మోహన్ రెడ్డి గారినో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో మమ్మల్నో ఏదైనా బురద వేయాలంటే ఇంకొక రకంగా తీర్చుకోండి మీ కక్ష, అంతేగాని పవిత్రమైన వెంకటేశ్వర సన్నిధిని అపవిత్రం చేసిన ఈ దుర్మార్గుల్ని రేపు రాబోయే రోజుల్లో దేవుడు క్షమించడు. తిరుమల వెంకన్న క్షమించడు ఈ చంద్రబాబు నాయుడిని, తిరుమల వెంకన్న క్షమించడు చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ని. లోకేష్కి కొవ్వు తగ్గింది అనుకున్నా, అంటే ఒళ్ళు తగ్గించుకున్నాడు కదా, కొవ్వు తగ్గించుకున్నాడు అనుకున్నా. వాడికి మెదడు మొత్తం చిప్పే దొబ్బింది, చిప్పు మొత్తం దొబ్బింది వాడికి. బుద్ధి తక్కువ ఎదవల్లారా, ఏంది రాజు, ఏమి రాజకీయాలు చేయటం? దేవుణ్ణి గుడుల్ని అన్నీ కూడా మీరు రాజకీయాలు చేసి అపవిత్రం చేయాలనుకుంటే సంవత్సరంలోనే బస్సు పట్టిపోయారు మీరు. ఈ రోజున దావోసు పోయి డబ్బా మాటలు చెప్తూ దవాఖానాల్లో మందులు లేవు రా బాబు చంద్రబాబు నాయుడు. పేషెంట్లు అల్లాడుతూ ఉన్నారు, చచ్చిపోతూ ఉన్నారు ఆరోగ్యశ్రీ లేక. దావోసు పోయి డబ్బాలు కొట్టం కాదు, ఇక్కడ హాస్పిటల్లో పాపం ఆరోగ్యశ్రీ బిల్లులు కట్టండి, పిల్లల ఫీజులు కట్టండి, కాలేజీలు మూతపడతా ఉన్నాయి, హాస్పిటల్లో ఆదుకునే వాళ్ళు లేరు, కొన్ని వందల వేల మంది చచ్చిపోతా ఉన్నారు, ఆర్తనాదాలు పెడతా ఉన్నారు. ఈ చెప్పరు. అమెరికా పోయి డబ్బా కొడతాడు ఒకడు, దావోస్ పోయి డబ్బా కొడతాడు ఒకడు, సింగపూర్ పోయి నాదే అంటాడు ఒకడు, దుబాయ్ పోయి నాదే అని అంటాడు ఒకడు. ఏంది ఇది? అరే P P P model private college private medical కాలేజీల్ని private పరం చేయొద్దు అంటే ఆ బుద్ధి లేని బుద్ధి తక్కువ మంత్రులు మాట్లాడారు. పీపీపీ అంటే ప్రైవేట్ ప్రైవేట్ కాదంట. పీపీపీ అంటే ప్రైవేటా కాదనేది మీకు తెలీదా మీడియా మిత్రులా, ప్రజలకు తెలీదా? ప్రజా ఆరోగ్యం ప్రభుత్వ చేతుల్లో ఉంటుంది, ప్రజల ఆరోగ్యం ప్రభుత్వ చేతుల్లో ఉంటుంది. దాన్ని తీసుకెళ్ళి ప్రైవేటుకి అమ్మేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు డబ్బాలు కొడతా ఉంటే ప్రజలు చూడలేదా? ఎంత ఘోరంగా మీ పరిపాలన. ఎమ్మెల్యేలు చూస్తే ఎమ్మెల్యేలు అంతా కూడా దోచుకుందామా దాచుకుందామా, లేదు మహిళల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి. ఏ చూస్తా ఉన్నాం కదా, రోజుకు ఒక ఎమ్మెల్యే ఎక్కడి నుంచి చూసినా కానీ ఎమ్మెల్యేలు దారుణాలు, మహిళల పట్ల కీచక పర్వాలు, ఇట్లా ఉంది మీ పరిపాలన. మీ పరిపాలన మేం చెప్పట్లా, చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు ఎమ్మెల్యేల మీటింగులో. యాభై మూడు మంది ఎమ్మెల్యేలంట, ఇవాళ ఎలక్షన్లు పెడితే అంట యాభై వేలు వచ్చిన ఎమ్మెల్యే పదివేలు కూడా మెజార్టీ రాకపోవచ్చు అనే మాట చంద్రబాబు నాయుడు చెప్పాడు. అడ్రస్ లేకుండా పోతారు, గల్లంత అయిపోతారు. జైల్లో పెట్టాలనో, ఇబ్బందులు పెట్టాలనో, మా మీద బురదయ్యాలనో, జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఒక లడ్డూ విషయంలో కల్తీ జరిగిందని చెప్పేసి మమ్మల్ని జనం నుంచి దూరం చేయాలనుకుంటే జనం మిమ్మల్నే దూరం చేసేస్తా ఉన్నారు. మీ పరిస్థితి అయిపోయింది. తల్ల కింద తప్ప చేసినా ఈరోజు ప్రభుత్వం అధికారంలో ఉన్నా లేనట్టేనని చెప్పేసి సంక్రాంతి సంబరాలు ఎక్కడ ఉన్నాయి? పేపర్లో, టీవీలో తప్ప. ప్రజలు ఎవరైనా కానీ సంక్రాంతి సంబరాలు చేసుకున్నారా? డబ్బులు ఉన్నాయా? అదే జగనన్న అయితే జనవరి తొమ్మిదిన బటన్ నొక్కేవాడు బ్రహ్మాండంగా ప్రతి అక్క చెల్లెమ్మ అకౌంట్లో డబ్బులు వచ్చాయని చెప్పేసి ప్రతి అక్క చెల్లి ఈరోజు నా గ్రామాల్లో చెప్తా ఉన్నారు. మా అన్నుంటే బాగుండు, మా అన్నుంటే బాగుండు, మా బటన్ నొక్కేవాడు డబ్బులు వచ్చాయని. అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, లడ్డూ కల్తీ అన్నావు, లేకపోతే పరకామణి కేసు అన్నావు, లేకపోతే నా మీద పెట్టిన కల్తీ మద్యం అన్నావు. కల్తీ మద్యం కేసులో రారా బాబు చంద్రబాబు నాయుడు, రారా బాబు లోకేష్ అని చెప్పేసి పిలిచా. సిబిఐ ఎంక్వైరీ ఏమని కోరా, నార్కో ఎనాలిసిస్ టెస్ట్ చేయరా బాబు అని కోరా. ఒకటి కాదు, రెండు కాదు, తిరుమల వెంకన్న దగ్గరికి వస్తానన్నా, దుర్గ గుడికి వస్తానన్నా, చంద్రబాబు నాయుడు ఇంటికి కూడా వస్తానని చెప్పా. ఆఖరికి లేదు మీరు రాలేకపోతే నా ఇంటికి కూడా ఆహ్వానించా. ఏది చేయకపోగా ఎనభై మూడు రోజులు జైల్లో పెట్టారు. రాక్షసానందం పొందారు. ఏం చేయగలరు ఇంతకన్నా నన్ను? చంద్రబాబు నాయుడిని అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ని అడుగుతా ఉన్నా, ఏం చేయగలరా బాబు మీరు? నా గొంతు నొక్కేయగలరా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని నా నుంచి దూరం చేయగలరా? జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి చేసే వరకు కూడా ఈ పోరాటం ఆగదు. అంటే సంవత్సరన్నర కాలంలోనే మీ మీద ప్రజలకి ఏహిభావం ఇది. మీరంటే అబద్ధాలు, మోసాలు, కల్తీ అని చెప్పేసి తెలిసిపోయింది. ఒకటి కాదు, రెండు కాదు, మీరు చేసే మోసాలు సంవత్సరన్నర కాలంలో దోచుకోవటం, దాచుకోవటం. ఎన్ని దేశాలు తిరుగుతారు మీరు? దావోసులో, ఆస్ట్రేలియాలు, అమెరికాలు, అంతరిక్షాలు, చంద్రమండలాలు, పెట్టుబడులు అంట, వరద అంట. ఏంది వరద?
తప్ప ఏమి చేసే పరిస్థితి లేదు. అయ్యా కొడుకులు ఇద్దరు తానా తందానా అని చెప్పేసి చక్కగా హెలికాప్టర్లు వేసుకొని, స్పెషల్ హెలికాప్టర్లు వేసుకొని, స్పెషల్ ఏరోప్లేన్లు వేసుకొని దేశ దేశాలు తిరుగుతూ ఉన్నారు, విహరిస్తూ ఉన్నారు. ప్రజల్ని మాత్రం పీకలు నొక్కేస్తూ ఉన్నారు. కరెంటు బిల్లులా తగ్గించారా? జనం దగ్గరికి వెళ్ళండి, డబ్బాలు కొడతంగా చంద్రబాబు నాయుడు. జనం దగ్గరికి వెళ్ళు, కరెంటు బిల్లులు ఎట్లా నువ్వు పెంచావనేది జనం చెప్తారు. ఈరోజు కల్తీ లడ్డు మీద సిబిఐ ఇచ్చిన రిపోర్టు చంద్రబాబు నాయుడు చెంప చెళ్ళు అనిపించే విధంగా ఇచ్చారు. తెలుగుదేశం నకిలీ తెలుగుదేశం కల్తీ లడ్డు కాదురా బాబు, తెలుగుదేశం పార్టీయే కల్తీ అని చెప్పేసి సిబిఐ రిపోర్ట్ ఇచ్చినందుకు ఈ రోజున దేవుడి దగ్గరికి వచ్చాం. చంద్రబాబు నాయుడికి బుద్ధి రావాలా? ఈ కల్తీ ప్రభుత్వానికి బుద్ధి రావాలా? చంద్రబాబు నాయుడు కొడుక్కి కొవ్వు తగ్గించుకున్నాడు కానీ చిప్పు దొబ్బింది. వీళ్ళందరికీ కూడా బుద్ధి రావాలని చెప్పేసి దేవుణ్ణి వేడుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలు అంచెలంచెల విశ్వాసంతో ఒకే ఒక్కడు ఒక్కడగానే ఉంటాడు, ఒక పార్టీనే నలభై శాతం ఓట్ షేర్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు లీడర్, ఒకే ఒక్క లీడర్, ఒకే ఒక్క పార్టీ, ఒకే ఒక్క జెండా, ఒకే ఒక్క ఎజెండా. మరలా జగన్ అన్నాన్ని ముఖ్యమంత్రి చేసుకుంటామని ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్న ఈ పరిస్థితులు మీ అందరూ కూడా తెలియజేస్తూ నేను చెప్పిన ఈ మాటల్ని, నాలుగు మాటల్ని ప్రజల దగ్గరికి చేరవేయాల్సిందిగా మీడియా మిత్రులను కోరుతాను.
సార్ పర్యటించే అవకాశం ఏమైనా ఉందా సార్?
నేను పిఎస్సి నెంబర్ని, అంటే రాష్ట్ర అధికార ప్రతినిధిని, పిఎస్సి నెంబర్ని మీరు నిన్న నన్ను జైలుకు పంపించిన తర్వాత ఎనభై మూడు రోజులు రాష్ట్ర స్థానం పొందిన చంద్రబాబు నాయుడు నేను జైలుకు వచ్చిన తర్వాత నేను మాట్లా మాట్లాడిన మాటలు విన్నారు. ఆ తర్వాత వారం రోజులుగా ఏ విధంగా రాష్ట్రం నుంచి తండోపతండాలుగా జనం వచ్చి పరామర్శిస్తున్న పరిస్థితులు కూడా మీరు చూస్తూ ఉన్నారు. జగన్ అన్నని ముఖ్యమంత్రి చేసే వరకు ఈ రాష్ట్రం మొత్తం కూడా పర్యటన చేస్తాం.
సార్ తెలుగుదేశం పార్టీ
ప్రధాన నిందితుడు ఎవరైతే ఉన్నారో అద్దెపల్లి జనార్దన్ జైల్లో ఉన్న సమయంలో మీ కాళ్ళ మీద పడి క్షమించండి, ప్రభుత్వం నాతో తప్పుడు కేసు పెట్టించింది, నన్ను క్షమించండి అని అడిగింది, వాస్తవేనా?
దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, మంచి జరుగుతుంది.
సార్ టి
ఎందుకంటే ఒక కేసు విషయంలో, ఒక తప్పుడు కేసు విషయంలో నన్ను అరెస్ట్ చేశాడు కాబట్టి చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడికే తెలుసు కదా.
నిజంగా చంద్రబాబు నాయుడు పెద్దవాడు కాబట్టి నా కాళ్ళ మీద పడలేడు చెప్తున్నా. చంద్రబాబు నాయుడుకి తెలుసు. చంద్రబాబు నాయుడుకి తెలీదా? చంద్రబాబు నాయుడు భార్య పిల్లలు లేరా? చంద్రబాబు నాయుడు దేవుడు చంద్రబాబు నాయుడిని శిక్షిస్తాడని కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే అధికార మదంతో, అధికార దాహంతో అరెస్టు చేయించాడు.
లోగో దిప్పమను, మీ లోగో
మూల్యం చెల్లించుకుంటాడు చంద్రబాబు నాయుడు.
దిప్పమను.
చంద్రబాబు నాయుడు కొడుకు.
సార్, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రత్యక్ష దాడులు ఎలా స్పందిస్తారు?
ఒక్క విడదల రజనీ మీద కాదు, అందరి మీద దాడి చేస్తా ఉన్నారు. ఈరోజు మహిళల మీద మీరు చూస్తూ ఉన్నారు. మేము స్వయంగా ఎమ్మెల్యేలే ఎమ్మెల్యేలు ఎంత కండకావరంతో రాక్షసానందం కామ పిచాచుల్లాగా తయారయ్యారో మన రాష్ట్రంలో చూసాము. ఇక్కడ శ్రీకాకుళంలో ఒక విప్ అనుకుంటా ఎమ్మెల్యే, ఒక డాక్టర్ని పట్టుకుని ఏ విధంగా మనం డైరెక్ట్గా వచ్చింది కదా. ఒక ఎమ్మెల్యే కాదు, అందరు ఎమ్మెల్యేలు. ఒక ఇదేంటంటే వన్ టైం ఎమ్మెల్యే మేము, చంద్రబాబు నాయుడు మళ్ళీ గెలవడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వలేడు, ఉన్నంత వరకు దోచుకుందాం, ఏదన్నా ఇంకా ఏదన్నా ఉంటే కామ పిశాచుల్లాగా రెడీ అయిపోదాం. ఇది వాళ్ళు.